మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇటీవలి కాలంలో స్మార్ట్ ఫోన్లకి అడిక్ట్ అయిపోయారంతా. అదెంతలా అంటే వాష్రూమ్లో కూడా వినియోగించేంత. స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత టాయిలెట్లలో ఎక్కువసేపు గడిపేవారి సంఖ్య క్రమేణా పెరుగుతున్నట్లు సర్వేలు తెలుపుతున్నాయి. చాలా మందికి వాష్రూమ్లో ఎక్కువసేపు గడిపే అలవాటు ఉంటుంది. కొంతమంది వీటిని ప్రశాంతమైన ప్రాంతంగా భావిస్తారు. అక్కడ ఏం చేసినా ఎవరూ చూడరనే భావంతో గడుపుతారు. అయితే అదెంత ముప్పో చూడండి. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ వంటి సోషల్ మీడియా సైట్లలో వచ్చే కామెంట్లను రెస్ట్ రూమ్లోనే అధికంగా చూస్తున్నారు. డేటింగ్ యాప్స్ను ఇక్కడే ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ఇక అమ్మాయిలైతే తమ బాయ్ ఫ్రెండ్స్కి సెల్ఫీలు, ఫోటోలు పంపడం కోసం బాత్రూమ్ను ఉపయోగిస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే అభ్యంతరకర సమాచారాన్ని చూసేందుకు, వ్యక్తిగత సమాచారాన్ని పంపేందుకు స్మార్ట్ ఫోన్ యూజర్లు వాష్రూమ్లోనే ఎంచుకుంటున్నారని తెలిసిందే. అయితే ఇలా ఫోన్ని టాయిలెట్లోకి తీసుకెళ్లకండి మహాప్రభు అంటున్నారు లండన్ స్కూల్ ఆఫ్ హైజీన్కు చెందిన పరిశోధకులు. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉండాలి అంటే మీ చేతిలోని సెల్ని వాష్రూమ్ బయటే వదిలేయండి అంటున్నారు. అసలే అపురూపంగా చూసుకునే స్మార్ట్ ఫోన్, మరి దాని మీద టాయిలెట్ సీట్ కంటే 7 రెట్లు అదనంగా మురికి ఉంటుందంటే నమ్మగలమా? ఫోన్ని బాత్రూంలోకి తీసుకెళితే ఈకోలి లాంటి కొన్ని హానికారక క్రిములు పేరుకుని ఫోన్ మొత్తం కలుషితమవుతుందట. ఇక దాన్ని వాడుతుంటే మరిన్ని జబ్బులు కొని తెచ్చుకున్నట్లే అంటున్నారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.